ఏడకి వెళ్తున్నాడా లాస్ట్ వీడియోలో చెప్పాడు అని చెప్పి అనుకుంటున్నారా? హే, ఈ తెల్లని ఆకాశంలో ఈ నల్లని చుక్కలాగా, సారీ ఈ నల్లని ఆకాశంలో తెల్లని చుక్కలాగా ఏంటి చుక్క? యాడిది చుక్క? Hey come on come on come on come on come on.
ఇదేంది ఇది? అది అది కాదు, ఇప్పుడు నువ్వు ఏడ బండి ఆపాలన్నా కానీ నీకన్నా ముందు ఎవరైనా వెళ్ళి ఫోన్ పట్టుకోవాల్సిందేనా?
ఆపింది. ఫోన్ పట్టుకోవాలి అంతే.
అరే రే రే రే,
ఇటు ఆ చుక్కను చూపిద్దాం. This is the చుక్క.
సరే చుక్కనో ఏమో అట్లా కానీ అది కాదు, ఇద్దరం ఎటు అంకులమే కలర్ఫుల్ సొక్క వేసుకొస్తుందని చెబితే నేను కూడా రంగులు రంగులు సొక్క వేసుకొచ్చేవాడిని. నేనేమో హై స్కూల్లో హెడ్ మాస్టర్ లాగా నేను గలగల సొక్క వేసుకొస్తే నువ్వేమో కుర్రోళ్ళలాగా.
ప్రభాస్ కాక వేసిన ఏ రద్దడు చూసారా?
అది కాదు, ఇప్పుడు నువ్వు ఝాన్సీని తీసుకురాకుండా వస్తుంది ఎందుకే?
అందుకే గురు కలర్ లేదు పోలేదు, ఒక్క కలర్ ఉంటే వేసుకొస్తున్నా.
కలర్ఫుల్ సొక్క వేసుకుని. ఏం సంగతులు?
పదా.
ముందుగా చెప్పు నువ్వు, నేను ఆగి రెడీగా పట్టుకున్నా ఫోన్ మరి.
సరే సరే పద, ఏం కదా పదా. రైట్. అదండి సినిమా, అదండి సినిమా కదా, అదండి సంగతి. సినిమాకైతే వెళ్తున్నాం. అదే చెప్పా కదా లాస్ట్ వీడియోలో, కొంచెం సరదాగా ఆట విడి పని. వాళ్ళు వెళ్ళిపోతున్నారు. టైం 2 గంటల 5 నిమిషాలు అయింది. మనం 2:30 కల్లా వెళ్ళిపోవాలి బాపట్లకి. మధ్యలో మనకి కిరణ్మయం ఉండిద్ది. <laughs> సారీ కిరణ్, కిరణ్ ఉండిద్ది. కిరణ్ అయితే మనం ఎక్కించుకుని వెళ్ళాలి. చూద్దాం అటు వెళ్ళాక.
420.
కిరణ్మయం గారు నమస్కారం అండి. మీ ఆయన చెప్పిండు నాకు, మీ ఆయన చెప్పిండు నాకు ఆ పేరు కిరణ్మయం అని.
ఫస్ట్ టైం మేము కలిసి వచ్చాం. ఏమని మై
నేను అనలా.
ఏ అంతకుముందు వీడియోలో చెప్పావు హౌస్ఫుల్ అంట. అరే రే, ముందు లోపలికి అలా లేదంటమ్మా, ముందు లేదంట లోపలికి ఎలా. మరి నువ్వు తెచ్చావు బ్యాగులు పెట్టుకున్నావు ఒకటి.
చెప్పకూడదు, సీక్రెట్ అలాంటివి చెప్పకూడదు బయట.
సరే సరే. హే నాది నాకు ఈ గురు,
నాకు ఇస్తాను అని బయట బా.
నాకితే నాని పోయిద్దా?
చూసావయ్యా, చూసావయ్యా, కూడా దగ్గర నుంచి కూడా
ఏం చూడమంటా? ఏం చెప్పమంటావు?
600 రూపాయలు, 600 రూపాయలు.
ఇప్పుడే వెళ్ళనీయట్లేదు లాగ్. కల్కి సినిమాకి అయితే వచ్చామండి. క్రౌడ్ ఫుల్గా ఉంది, కనపడుతుంది కదా. 2:30 అయితే దాటింది. అంటే మ్యాట్నీ అనుకుంటా బహుశా ఇది. అంతే మ్యాట్నీ. హే గందర్లో అయిందా? అందరిలో గందరగోళం లాగా వచ్చేస్తుంది.
నన్ను కనిపెట్టుకుని ఉన్నది, ఎందుకంటే టికెట్ నా దగ్గరే ఉంది.
ఏ నేను అదే చూస్తున్నా, ఎక్కడ ఉన్నావని స్కోప్ వేసి చూస్తున్నా. 8x scope గారు, స్కోప్ గారు. టికెట్ ఆయన దగ్గర ఉందని చూడండి సురేష్. మూడు ఒకే దాంట్లో ఉన్నాయి కదా, నన్ను కనిపెట్టుకుని లేకపోతే నువ్వు లోపలికి కూడా రాలేవు బెదిరిస్తున్నాడు. ఏడి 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 యో నువ్వు భలేవాడవయ్యా బాబు.
టికెట్ ఆయనకి ఇచ్చిన దాకా నీ ఆటలు లాగుతాయి గురు. ఒకసారి లోపలికి వెళ్తే నీ ఆటలు లాగవు.
ఎక్కిన తర్వాత అంటే రేవు దాటిన దాకేమో రేవు మల్లయ్య, రేవు దాటిన తర్వాత కోడి మల్లయ్య.
అదే
ఇదిగో మేము ముగ్గురు.
ఇక మేము ముగ్గురేనమ్మా, మేమే ఆ ముగ్గురమే, ఆ ముగ్గురు మనమే.
ఏంది రాకుండానే మొదలైతే గురు?
స్టార్ట్ అయిందా?
దేవరానా? ఇయ్యే కూర్చో.
కూర్చో కూర్చో, అటు వెళ్ళు, లేకపోతే నువ్వు ఇటు కూర్చున్నా, కూర్చో గురు. సెంటర్లో చూడు గురు,
చూద్దాం 10 నిమిషాలు ఆగినాక ఎవడు రాకపోతే
మూలన కూర్చుని చూడలేం గురు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు.
గురు వెరీ కాస్ట్లీ,
300 300.
చాలా చీప్ అండి ఇక్కడ మాత్రం. 300 జస్ట్ గురు.
ఇగో
పాపం ఎందుకంటే దీన్ని వదిలేశారు, 25 వేసారు దీన్ని.
ఏమండే ఇది ఒకటి 100 రూపాయలు అంట దగ్గర పెట్టి. ఆ 100 రూపాయలకి ఎన్ని లేచి ప్యాట్లు వచ్చాయి. సినిమా అయిపోయిన దాకా చూసుకుంటా తినేవాడిని.
మెళ్ళ దండేసి. What your feeling madam?
దారుణం దారుణం, చాలా దారుణం.
దారుణమేనట. తింటే అయిపోద్ది, సినిమా కూడా స్టార్ట్ అవ్వాలి ఇంకా. గురు తింటున్నావు ఏంది, అయిపోద్ది.
అసలు ఏమన్నా తిన్నావా? ఈ యాడ్లేసేలోపు అయిపోతాయి ఏమంటుంది. కమ్మగా ఎట్టు ఉండిద్దని చెప్తే పిల్లల్ని కూడా తీసుకొచ్చేవాడిని చక్కగా. ఏది ఎట్టు ఉండేది మీ
అవెంజర్ నేనైతే 3Dలో చూసి,
అవెంజర్స్ చూసాను. చిన్నపిల్లలు అన్ని 3D ఎఫెక్ట్లే సినిమాలు.
నేనైతే 3Dలో చూసినయ్యా.
3Dలో చూసా. ఈయనొక్కడికే 3D కళ్ళజోడు ఇచ్చారండి సపరేట్గా. అది వద్దులే మళ్ళీ ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరన్నా చూస్తే మనల్ని తప్పుగా అనుకుంటారు. సినిమా అయితే చాలా సూపర్ హిట్గా ఉంది.
లేదు గురు, 3Dలో తీసినట్టయితే ఇది బాగుండేది.
చాలా ఏముంది ఆ పగిలే అని ఇట్లా మన మీద కొట్టినట్టు ఉండిద్ది, అంతకుమించి ఏం లేదు.
అంతే మరి.
సినిమా అయితే సూపర్ హిట్. నిజమన్నా, నిజం నిజం అన్నా, నిజంగా.
అరే నిజం అంటే కిరణ్ ఎట్లా ఉంది సినిమా? కిరణ్ సినిమా ఎట్లా ఉంది?
ఆ ఒక్క మాటతో
లేచి వాటర్ బాటిల్ చేతిలో పుట్టిన వెళ్ళిపోతున్నా పద. ఆ విధంగా సినిమాకి వెళ్ళింది శుక్రవారం అనుకుంటా అండి. సుక్కను పట్టుకొచ్చా మళ్ళీ.
సొక్క నేను
తెల్లటి చుక్కలాగా ఉండవు గురు ఆ రోజు అక్కడ బోర్డర్ బైక్ వచ్చినప్పుడు.
ఏమైనా చేస్తాను.
ఇంకా అక్కడ ఏం జరిగిందంటే అండి, కిరణ్కి ఏమో టైం అయిపోతుంది, ఫాస్ట్గా వచ్చేయాలి. నేనేమో ఇంటికి సంబంధించిన సామాగ్రి కనుక్కుంటాక ఆగిపోయాను. అదిగాక సినిమాలో బయట వాన వస్తుంటే అండి, సినిమాలో ఎఫెక్ట్ ఇది, ఈ సౌండ్ సినిమాలోదే అని చెప్పి అంటున్నాడు. ఇంటర్వ్యూలకు బయటకు వచ్చి మొత్తం బైకులన్నీ తడిచిపోయి గొల్లగొల్ల అయిపోయి ఉన్నాయి. అసలు అది నిజమా కాదా అని చెప్పి మళ్ళీ వెళ్ళాడట.
గురు నిజం చెప్పు, అది మళ్ళీ సౌండ్ అట్టాగొచ్చిందా?
ఎళ్ళా. సేమ్ అదే సౌండ్ ఎఫెక్ట్ ఉంది.
కానీ బయట వాన లేదు ఆ రోజు.
కానీ వర్షం లేదు.
కానీ నేను వర్షం అని చెప్పేదానికి నాకు ఆ రోజు ఆధారం ఉంది.
హ్మ్. కానీ నాకు డౌట్ అండి. ఇప్పుడు ఆ సినిమా హాలోడు అంత ఆషామాషీగా ఆ లోపల అదంతా డిజైన్ చేయడు.
అయ్యా గుడ్ మార్నింగ్.
అంత పెద్ద సౌండ్ ఎఫెక్ట్‌లో ఏయ్! ఇక్కడ చేయొద్దు. ఆ! ఆ! ఓకే. ఓకే.
మళ్ళీ వస్తాం ఇదే డ్రెస్సుల మీద ఇంకో వీడియోలో కనపడతాం. అది వేరు, ఇది వేరు.
ఆ! ఇది వేరు. అయితే ఇప్పుడు వాడు సినిమా హాలోడు అంత ఖర్చు పెట్టుకుని బయట వర్షం పడితే ఆ చిన్న వాన చినుకు సౌండు ఈ స్పీకర్ల సౌండ్ కన్నా ఎక్కువ వినిపించిద్దా?
వినపడదు.
ఆడంత తక్కువ చీప్‌గా అయితే డిజైన్ చేయడుగా.
అవును,
ఆ పెద్ద పెద్ద సరౌండింగ్ స్పీకర్‌లో వచ్చే సౌండ్ కన్నా మనకు వర్షం సౌండ్ వినిపించిద్ది లోనకి.
కానీ మ్యాచ్ అయింది అక్కడ.
కానీ అక్కడ మ్యాచ్ అయింది. కానీ ఆ సౌండ్ అది నిజంగా బయట వర్షం పడింది వినిపించిందా లేదని నేను మళ్ళీ ఎళ్ళా. అదే సినిమాకి.
ఇంకో ఇద్దరు వేసుకెళ్ళాడు.
మళ్ళీ ఇద్దరిని ఏసుకెళ్ళా ఎళ్తా ఎళ్తా. సేమ్ రెయిన్ ఎఫెక్ట్ సౌండ్ వచ్చింది. బయటకొచ్చి చూస్తే చుక్కలేదు వాన.
అదండి సంగతి. ఒక నెల రోజుల నుంచి పనిలో బిజీగా ఉండటం వల్ల ఒళ్ళు అలిసి పులిసి అది ఆరోగ్యం బాగాక తీసుకున్నాం కదా, అందుకని కొంచెం ఆట విడుపులాగా రిఫ్రెష్మెంట్ రిఫ్రెష్మెంట్
హ్మ్. రిఫ్రెష్‌మెంట్. పులుసు పుల్లటి వాసన వస్తుందంట.
పులిసి పులస రాసి వస్తుందా? రిఫ్రెష్మెంట్ అయితే అయింది, బాడీ హీల్ అయిందనమాట. మళ్ళీ తర్వాత వచ్చి వేరే వేరే పనులు కూడా చేసాము. అవి మీరు నెక్స్ట్ వీడియోలో చూడబోతున్నారు. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. బాయ్
బాయ్.
అయ్యా, బాయ్.
ఎత్తు మళ్ళీ చెయ్యి. ఆ! చాలు.
ఏమండి అక్కడ కనిపిస్తున్న లైక్ సింబల్ నక్కండి, ఆ పక్కన కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ ఉంది కదండి అక్కడ, దాన్ని నక్కండి. అదే గంట మీద ఒక నొక్కు నొక్కారనుకోండి, కింద ఆల్ అని ఉంటుందండి, దాని మీద కూడా ఒక నొక్కు నొక్కితే మనకి డన్ అయిపోయిద్దండి. Thank you so much మరి.